తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
హోరాహోరీగా సాగుతున్న ఏపీ ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురం మీద అందరి చూపు కనిపిస్తోంది. గత ఎన్నికలకు భిన్నంగా ఈసారి ఒక్క స్థానం నుంచే పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ను ఓడించేందుకు పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నట్లు చెబుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పవన్ కళ్యాణ్ను అసెంబ్లీలోకి అడుగు పెట్టనీయకుండా చేసేందుకు వైసీపీ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్లు చెబుతున్నారు. అదే సమయంలో ఏదేమైనా ఈసారి ఎన్నికల్లో గెలుపు కోసం పవన్ అండ్ కో ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో పిఠాపురం రాజకీయం ఇప్పుడు హాట్ హాట్ గా మారింది. ఇదిలా ఉంటే తాజాగా జనసేన నేతలు కొత్త వాదనను తెర మీదకు తీసుకువస్తున్నారు. పవన్ కళ్యాణ్ను పిఠాపురంలో ఓడించేందుకు వీలుగా అధికార పార్టీ ప్లాన్ చేసిందని, ఇందులో భాగంగా నియోజకవర్గంలో ఇంటింటికి 10,000 రూపాయల చొప్పున పంచుతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. హార్డ్ కోర్ జనసేన అభిమానుల ఇళ్లను మినహాయించి నియోజకవర్గంలోని వాళ్ళు వీళ్లు అన్న తేడా లేకుండా ఇంటింటికి 10,000 రూపాయలు చొప్పున పంచే ప్రోగ్రాం పెద్ద ఎత్తున చేపడుతున్నట్లుగా జన సైనికులు ఆరోపిస్తున్నారు. అయితే ఈ వాదనలో వ్యూహం ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. నిజంగానే 10,000 రూపాయలు ఇంటింటికి పంచే ప్రోగ్రాం చేసి ఉంటే సోషల్ మీడియాలో అందుకు సంబంధించిన వీడియోలు భారీగా వచ్చేవని, కానీ అదేమీ లేకుండా నోటి మాటలతో సాగుతున్న ఈ ప్రచారం మొత్తం పవన్ కళ్యాణ్ మీద సానుభూతిని పెంచేందుకు వీలుగా సాగుతుందని చెబుతున్నారు. అధికార పార్టీని దెబ్బతీసేందుకు వీలుగా ఈ వాదనను తెర మీదకు తెచ్చారని అంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంటింటికి 10,000 రూపాయలు పంచడం అంత సులువైన అంశం కాదని, ఒకవేళ పంచినా ఇప్పటికే ఈ అంశం ప్రధాన మీడియాలో కాకుండా సోషల్ మీడియాలో రచ్చరచ్చగా మారుతోంది. అధికార పార్టీని ఇరుకున పెట్టేందుకు ఉన్న ఏ చిన్న అవకాశాన్ని విడవని పవన్ వర్గీయులు అధికార పార్టీని టార్గెట్ చేస్తున్నారు. ఇంటింటికి 10,000 రూపాయలు పంచుతున్నారన్న ప్రచారం మొత్తం వ్యూహాత్మకమేనని చెబుతున్నారు. 10,000 రూపాయలు పంచుతున్నారన్న మాట వ్యాపింపజేయడం ద్వారా పవన్ కు పాజిటివ్ ఓటింగ్ పెంచేందుకు ప్లాన్ చేసినట్లుగా చూపుతున్నారు.